Virat Kohli ఈ పేరుని ఎవ్వలకు పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ప్రపంచవ్యాప్తంగా Virat Kohli కి ఫ్యాన్స్ ఉన్నారు. cricket అంటే తెలియని వాళ్ళు, cricket రూల్స్ కూడా తెలియని వాళ్ళకు Virat Kohli గురించి తెలుసు. అదేవిధంగా Virat Kohli ఒక క్రికెటర్ అనేది మాత్రం తెలుసు అనమాట. ప్రజెంట్ వరల్డ్ cricket కే Virat Kohli ఒక ఫేస్. అటువంటి Virat Kohli ని యంగ్స్టర్స్ ఏ విధంగా అడ్మైర్ చేస్తారో మన అందరికీ తెలిసిందే. మనం చాలాసార్లు చూసినాం. అంటే అది ఇంటర్నేషనల్ cricket లో కానివ్వండి, లేదంటే Virat Kohli ప్రజెంట్ డొమెస్టిక్ cricket లో ఆడుతున్నాడు ఇటువంటి సమయాలలో కానివ్వండి, లేదంటే ముఖ్యంగా ipl టైంలోనైనా కానివ్వండి, యంగ్ ప్లేయర్స్ Virat Kohli తో ఫోటోలు తీయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అదేవిధంగా Virat Kohli తో కొద్దిసేపు మాట్లాడాలని ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే ipl 2025 సమయంలో అటువంటి ఒక యంగ్ ప్లేయర్ గురించి ఒక పెద్ద చర్చ సాగిందనమాట. rcb మ్యాచ్లు ఎప్పుడు జరిగినా కూడా ఆ యంగ్ ప్లేయర్ ఖచ్చితంగా ట్రెండింగ్లో ఉండేవాడు. ఆ ప్లేయర్ ఎవరో ఈ పాటికే మీకు అర్థమైపోయి ఉంటుంది, swastik chikara. IPL 2025లో rcb మ్యాచ్లు చూసినా, లేదంటే కనీసం ట్విట్టర్లో, ఇన్స్టాగ్రామ్లలో మీములు చూసినా కూడా swastik chikara ఎవరు అనేది ప్రతి ఒక్కరికి ఒక ఐడియా ఉండే ఉంటుంది అన్నమాట. మామూలుగా అంటూ ఉంటారు కదా, చీకట్లో నీడ వదిలి వెళ్ళిపోతూ ఉంటుందని. కాకపోతే swastik chikara మాత్రం Virat Kohli ని ఆ చీకట్లో కూడా వదలలేదన్నమాట. మొత్తం Virat Kohli యొక్క నీడ లెక్కనే ipl 2025 సీజన్ మొత్తం కోహ్లీ వెనక అంటే ఒక తోక మాదిరే కోహ్లీ ఎంబడివాడు ఉన్నాడు అన్నమాట. అందుకే మనోని గురించి rcb ఫ్యాన్స్కు, cricket ఫ్యాన్స్కు చాలా మందికి తెలుసు. ఎందుకంటే మనోడు చేస్తున్న ఆ చేష్టల కారణంగానే మనోనికి సోషల్ మీడియాలో ఒక ఫేమ్ అనేది వచ్చింది. అది మంచినా చెడ్డానా అనేది పక్కన పెడితే swastik chikara అనే పేరు మాత్రం లైమ్ లైట్లోకి వచ్చిందనమాట. ipl 2025లో rcb మ్యాచ్లు జరుగుతూ ఉంటే Virat Kohli ఎక్కడ ఫీల్డింగ్ చేస్తూ ఉన్నా అక్కడ కోహ్లీ వెనకనే మనోడు ఉండేటోడు అన్నమాట. అక్కడ ఓవర్ అయిపోవడమే లేటు, Virat Kohli అడిగినా అడగకపోయినా టవల్ తీసుకెళ్ళి ఇవ్వడం, లేదంటే వాటర్ తీసుకెళ్ళి ఇవ్వడం, ఇలాంటి చాలా చేష్టలు చేసిండు. అందువల్లనే కొంతమంది Swastik Chikaraను హేట్ చేయడం కూడా మొదలుపెట్టేసారు అనమాట. అయితే అదంతా పక్కన పెడితే ipl 2026కు సంబంధించిన rcb రిటెన్షన్ లిస్ట్లో సాత్విక్ లేడు. దాంతో rcb fans చాలా మంది షాక్ అయ్యారు అనమాట. మనోడిని ఎందుకు వదిలేసిర్రు, మనోడు ఎందుకు లేడు అంటే Virat Kohli కి తోకలాగా ఉన్నాడు కాబట్టి మనోనికి ఫేమ్ వచ్చింది కాబట్టి ఉంచుకుంటారేమో అని చాలా మంది అనుకున్నారు. కాకపోతే లేదు, వదిలేసిర్రు అనమాట. ఆ తర్వాత ఇంకో షాక్ ఏంటంటే ipl 2026 యొక్క మినీ ఆక్షన్లో కూడా సాత్విక్ యొక్క పేరును షార్ట్ లిస్ట్ వేయలేదు బీసీసీఐ. దాంతో మనోడు కనీసం హ్యామర్ కిందకి కూడా రాడు అని చాలా మంది ఫిక్స్ అయిపోయారు. కానీ last moment next day auction జరుగుతుందనంగా ఈ రోజు swastik chikara యొక్క పేరును ipl 2026 mini auction లిస్ట్లో యాడ్ చేసిర్రు అనమాట. దాంతో ఫ్యాన్స్ అందరు ఫిక్స్ అయ్యారు, rcb మనోని పేరును యాడ్ చేయించింది, ఖచ్చితంగా ఆక్షన్లో మనోని తీసుకుంటుంది అని. కానీ అలా జరగలేదు. ipl 2026 ఆక్షన్లో swastik chikara unsold అయిపోయింది అనమాట. అయితే మరి మనోడు ఎందుకు అన్సోల్డ్ అయిండు అనే దాని గురించి ఫ్యాన్స్ చాలా మంది వెతుకుతూ ఉన్నారన్నమాట. అంటే Virat Kohli కి నీడలాగా మనోనికి తోకలాగా అసలు వదలకుండా ఉన్న కారణంగానే rcb మనోడిని తీసుకోలేదా, లేదంటే ipl 2025 సమయంలో నిజంగానే swastik chikara Virat Kohli కి చికాకు తెప్పించిండా, లేదా కోహ్లీ విషయంలో సాత్విక్ ఎక్కడన్నా లైన్ దాటిండా? ఇటువంటి ప్రశ్నలు అనేటివి వచ్చినాయి అన్నమాట సోషల్ మీడియాలో. అయితే మరి మనోడు లైన్ దాటిండా అంటే దాటిండని చెప్పుకోవచ్చు yash dayal చేసిన ఈ కామెంట్స్ ద్వారా. yash dayal IPL 2025 తర్వాత ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో ఏం చెప్పిండంటే swastik chikara గురించి, ఒకసారి మనోడు వితౌట్ కోహ్లీ పర్మిషన్, కనీసం కోహ్లీకి చెప్పకుండా అడగకుండా డైరెక్ట్ కోహ్లీ యొక్క కిట్ బ్యాగ్లోకి వెళ్ళి కోహ్లీ యొక్క పర్సనల్ పర్ఫ్యూమ్ తీసుకొని వాడిండంట. ఇది yash dayal swastik chikara పైన చేసిన కామెంట్స్. అదే విధంగా కోహ్లీ కూడా గతంలో అంటే పాత ఇంటర్వ్యూలో ఒకసారి చెప్పిండు. అది ఏంది అంటే ఎవరన్నా కొత్త ప్లేయర్ వచ్చి ఊక తనతోటే ఉండడం, తనతోటి మాట్లాడాలని ప్రయత్నించడం, అదే విధంగా తనను పొగడ్డం ఇలాంటివి చేస్తే నాకు చికాకు వస్తుంది అని Virat Kohli గతంలో ఒక ఇంటర్వ్యూలో చెప్పిండు. యాస్టీస్ ఇవే swastik chikara IPL 2025లో చేసిండనమాట. ఈ కారణంగానే rcb సాత్విక్ను 2026 మినీ ఆక్షన్లో కొనలేదా అంటే చెప్పలేం. అది కాకుండా ఒకవేళ కోహ్లీనే సాత్విక్ని ఈసారి జట్టులోకి తీసుకోకండి అని చెప్పిండా అనేది కూడా తెలియదు అన్నమాట. కాకపోతే కోహ్లీ అలా చేయడనే మనం అనుకోవచ్చు. అంటే ఒక యంగ్స్టర్ ఏ విధంగా ఫీల్ అవుతాడో ఒక స్టార్ని చూసినప్పుడు అనేది కోహ్లీకి బాగా తెలుసు. ఎందుకంటే Virat Kohli first time Indian dressing రూమ్లోకి వచ్చినప్పుడు సచిన్ టెండూల్కర్ని చూసినప్పుడు కూడా అదే విధంగా ఫీల్ అయ్యిండు. కాబట్టి ఒక యంగ్స్టర్ సీనియర్ గురించి ఏ విధంగా ఆలోచిస్తాడు అనేది Virat Kohli కి బాగా తెలుసు. కాబట్టి Virat Kohli వద్దు అని చెప్పే కారణాలే లేవు. Virat Kohli లాంటి ఒక మెచ్యూర్డ్ సీనియర్ క్రికెటర్ ఒక జూనియర్ క్రికెటర్ యొక్క లైఫ్ నాశనం చేస్తాడా అంటే అందుకు అసలు ఛాన్స్లు లేవన్నమాట. అయినా కూడా rcb యాజమాన్యమే ఈ విధంగా ఆలోచించి కూడా swastik chikaraని తప్పించిందా అనేది కూడా మనకు తెలియదు అన్నమాట. మరి ఈ విషయంలో మీరేమనుకుంటున్నారు? నిజంగానే Virat Kohli swastik chikaraని తీసుకోవద్దు అని చెప్పుంటాడా, లేదు అంటే rcbని ఆలోచించి మనోడు కొంచెం ఎక్స్ట్రా లైన్ దాటిండు కాబట్టి ఈసారి తీసుకుంటే అవసరం లేదని తీసుకోలేదా? ఈ విషయంలో మీ ఒపీనియన్ ఏంది అనేది కామెంట్ చేసినా చెప్పండి.